కదా. ఆయన ఎందుకని ఆలస్యం చేస్తూ ఉన్నాడు? యేసు ప్రభు ఇదిగో రాబోతూ ఉన్నాడు, ఇదిగో రాబోతూ ఉన్నాడు, ఇదిగో ఆయన రెండవ రాకడ వచ్చేస్తా ఉంది, ఇదిగో ఇది అంత్య దినాలని అనేకులు బోధిస్తున్నారు కదా. మరి ఎందుకని ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడంటే, ఆయన గనక వస్తే నీవు నేను ఎక్కడికి వెళ్తాం అనే సంగతి ఈ రాత్రి మనం ఆలోచన చేయాలి. యేసు ప్రభు గనక ఈ రాత్రి వచ్చాడు అనుకోండి, మన పరిస్థితి ఏమవుతుంది? మన భక్తి మనల్ని ఎక్కడికి చేరుస్తుంది? మన చేస్తున్న ఈ భక్తి ఈ రాత్రి ప్రభు గనక వచ్చినట్లయితే ఈ భక్తి ద్వారా మనం నరకానికి వెళ్తామా, పరలోకానికి వెళ్తామా అని ప్రశ్న వేసుకోవాలి ఈ రాత్రి మనం అందరం. ఆయన ఎందుకని ఆలస్యం చేస్తూ ఉన్నాడు? నీ కొరకు నా కొరకు ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఇంకా మన జీవితంలో మార్పు లేదని, ఇంకా అపవిత్రత నుంచి విడుదల పొందలేదని, పైకి విశ్వాసులుగా బ్రతుకుతూనే ఉన్నా, క్రైస్తవులుగా జీవిస్తూనే ఉన్నా, సరైనటువంటి మార్పు లేక బ్రతుకుతున్నాము, పరిశుద్ధత లేక జీవిస్తున్నామని, ప్రభు కొరకు సాక్షులుగా బ్రతకట్లేదని, అయ్యో నా బిడ్డలు నరకానికి వెళ్ళిపోకూడదని ఆయన నీ కొరకు నా కొరకు ఇంకా ఆలస్యం చేస్తూనే ఉన్నాడు. ఈ ఆలస్యాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకుంటున్నాం అనే సంగతి ఈ రాత్రి ఆలోచన చేయాలి. ఆయన వచ్చేదానికి ఎప్పుడొస్తాడో మనకు తెలియదు. ఇదిగో వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అని మనం అంటున్నాం. ఎందుకని ఆలస్యం చేస్తూ ఉన్నాడనే సంగతిని ఆలోచన చేయలేకపోతున్నాం. ఆయన రావాలని కోరుకోవద్దు, ఆయన కొరకు మనము పవిత్రంగా బ్రతకాలని కోరుకోవాలి. ఆయన గనక వస్తే ఎక్కడికి వెళ్తాం? ఈ రాత్రి మీకై మీరు మీ గుండెల మీద చేసుకొని ఖచ్చితంగా చెప్పండి. ఒకవేళ మీరు చెప్పకపోయినా మీ మనసులో అనుకోండి, ఆయన గనక రావాలి, రెండవ రాకడ, రెండవ రాకడ, అంత్య దినాలు, అంత్య దినాలు, ప్రభు రాబోతున్నాడు, ప్రభు రాబోతున్నాడని అనేకులు తెలియజేస్తున్నారు, బోధిస్తున్నారు. అయితే వాస్తవమే, నేను కాదనట్లేదు. కానీ ఆయన గనక ఈ రాత్రి వచ్చినట్లయితే మన పరిస్థితి ఏమవుతుంది? మన భక్తి ఎక్కడికి చేరుస్తుంది? ఆయన రావాలని కోరుకోవడం కాదు, ఆయన ఏ సమయంలో వచ్చినా ఎప్పుడొచ్చినా నేను సిద్ధంగా ఉండాలి, నా మనసు మార్చుకోవాలి, పవిత్రత జీవితాన్ని జీవించాలి, అపవిత్రత నుంచి విడుదల పొందాలి అనేటువంటి జీవితాన్ని మనం జీవించి సిద్ధంగా ఉండడం మనం నేర్చుకోవాలి. ఆయన ఈ రోజు వచ్చినా రేపు వచ్చినా, పోనీ ఇదిగో మనం ఈ భూమి మీద కన్ను మూసిన తర్వాత వచ్చినా ఆయన రాకడలో మనం ఎత్తబడే వ్యక్తిగా ఉండాలి. అదే మన విశ్వాస జీవితం, భక్తి జీవితం. అటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఎందుకని దేవుడు ఆలస్యం చేస్తూ ఉన్నాడు? నీ కొరకు నా కొరకే. ఎందుకని దేవుడు అవకాశం ఇస్తున్నాడు? నీవు నేను నశించిపోకూడదని, నీవు నేను ఇదిగో నశించిపోయి చనిపోయి మరణించి నరకానికి వెళ్ళకూడదని ప్రభు నిన్ను నన్ను ప్రేమించి ఒక మంచి అవకాశం ఇస్తున్నాడు.
ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఈ అవకాశంలో మార్పు చెందాలి. అవకాశంలో ప్రభు తట్టు తిరగాలి. అవకాశంలో కన్నీరు విడవాలి, పశ్చాత్తాప పడాలి. ఓ చేసిన పాప నిమిత్తమై ఇదిగో కన్నీరు విడిచి కృంగిపోయి దేవుని సన్నిధిలో మోకరించి ప్రభువా నన్ను క్షమించండి అని ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు దేవుని కనికరం నీ మీదికి నా మీదికి వస్తుంది. అవకాశమును సద్వినియోగం చేసుకున్నవాడు ధన్యుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్నిసార్లు దేవుడు అవకాశం ఇచ్చాడు, ఎన్నిసార్లు దేవుడు అవకాశం ఇచ్చి మనల్ని హెచ్చిస్తూ ఉన్నాడు, గద్దిస్తూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు. చాలామందికి చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. చాలామందికి ఆశీర్వాదాలు వస్తాయి అనే మాట చెప్పామనుకోండి, ఓ ఇక చెప్పనక్కర్లేదు, ఇక వందల మంది చూస్తారు, వందల మంది వింటారు, వందల మంది వస్తారు. గద్దించే వారిని చాలా తక్కువ మందే ఇష్టపడతారు. హెచ్చరిస్తూ ఉన్న వారిని తక్కువ మంది ఇష్టపడతారు. చాలామందికి ఆశీర్వాదకరమైన మాటలనే వినేదానికి ఇష్టపడుతున్నారు, కానీ గద్దించే మాటలు, హెచ్చరించే మాటలు వారి చెవికి ఎక్కట్లేదు, చెవిలో పడట్లేదు, పెడచెవిన పెడుతున్నారు. గద్దింపు మన జీవితంలో తైలాభిషేకం అనే సంగతి వాస్తవం. ఒక వ్యక్తి గద్దించినప్పుడు, ఆ గద్దింపు ద్వారా ఆ వ్యక్తి మార్చబడినప్పుడు ఆ మార్పు కలిగిన జీవితం పరలోకానికి చేరుతుంది అనే సంగతి వాస్తవం. నాదేముందండి, ఇదిగో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీరు పాపం చేయండి, వ్యభిచారం చేయండి, దేవుడు దీవిస్తాడు, దొంగతనాలు చేయండి, దేవుడు దీవిస్తాడు, సినిమాలు చూడండి, దేవుడు దీవిస్తాడు, ఇంకా అక్రమైన కొంపల్లోకి వెళ్ళండి, దేవుడు దీవిస్తాడు, అది చేయండి, ఇది చేయండి, దేవుడు దీవిస్తాడు, దీవించే దేవుడే మనం ఆశీర్వాదానికి కారకులమే అని నేను బోధించవచ్చు. నాకే నష్టం? అలా నేను చెప్పినప్పుడు మీకందరికీ నచ్చుతాను. ఆశీర్వాదం ఇస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు, మీరేమైనా చేయండి, ఆశీర్వాదాలు మీ వెంట ఉంటాయి, మీరేమైనా చేయండి, ఆశీర్వాదాలు మీ మీదకి వస్తున్నాయి, మీరు ఎలాగైనా ప్రవర్తించండి, నీ కొరకు ఆశీర్వాదాలు దేవుడు దాచి ఉంచాడు అని బోధించామనుకోండి, మీరు నాకు ఒక 100 రూపాయలు ఇవ్వరా కానుకలు? <laughs> ఇస్తారు. ఎందుకని? ఓ మేమేం చేసినా మాకు దీవెనలు కలుగుతాయి, మేమేం చేసినా ఎలా ప్రవర్తించినా మేము ఆశీర్వదించబడతాం అనే ఆ మాటలు, మాకు ఇంపైన మాటలు ఇదిగో ఈ సేవకులు బోధిస్తున్నారు గనక, ఈయన మాకు ఇష్టం గనక ఇదిగో ఈ 100 తీసుకుని మా కోసం ఇంకా ప్రార్థన చేయండి అయ్యా, మేము ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతాము, మీ ప్రార్థన మాకు ఎంత అవసరమో, దీవెనలు కావాలి. ఇలా చెప్పే అవకాశం ఉంది. కానీ మన జీవితంలో దేవుని దీవెనలు ఎప్పుడు పొందుకుంటామో తెలుసా? ఆయన చెప్పినట్లుగా మనం జీవించినప్పుడు ఆయన దాచి ఉంచిన మేలులు మనం పొందుకుంటాం.
నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఒక వ్యక్తిని ఎందుకు గద్దిస్తాం? పిల్లవాడు తప్పు చేసినప్పుడు గద్దిస్తాం. పోనీ పిల్లవాడు తప్పు చేసినప్పుడు ఏం పర్వాలేదురా, ఇంకా బాగా చేయి, భలే చేసావు, అయ్యో చాలా సూపర్గా చేసావు, నాకంటే ఎక్కువగా నువ్వు తప్పు చేసావు అని మన పిల్లలను ఎంకరేజ్ చేస్తామా? పిల్లలను సపోర్ట్ చేస్తామా? పిల్లలను ఇదిగో ప్రోత్సహిస్తామా? తప్పు చేసినప్పుడు గద్దిస్తాం, హెచ్చరిస్తాం, బుద్ధి చెప్తాం. ఇంకా కావాలంటే ఒక ఏటు కూడా వేస్తాం, కొడతాం కూడా. అలా చేయకూడదు, అది తప్పు అని. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, మన పిల్లలను హెచ్చరిస్తూ ఉన్నప్పుడు, గద్దిస్తూ ఉన్నప్పుడు, ఇది తప్పు అని చెబుతూ ఉన్నప్పుడు, వారిని కొడుతూ ఉన్నప్పుడు, అదే స్థానంలో మనం చేస్తున్నటువంటి పనులను బట్టి మనం ఎందుకని ఆ గద్దింపు మాటలను తీసుకోలేకపోతున్నాం? ఆ గద్దింపు మాటలకి మనం ఎందుకని లోబడలేకపోతున్నాం? ఆ హెచ్చరించే మాటలకి మనం ఎందుకని మనసు ఉంచలేకపోతున్నాం? మన పిల్లల దగ్గర ఒక న్యాయము, మన దగ్గర ఒక న్యాయం. మన పిల్లలనేమో గద్దించవచ్చు, మనలను మాత్రం ఎవరు గద్దించవద్దు. ఇదేనా న్యాయం? మన పిల్లలను హెచ్చరించవచ్చు, మనలను మాత్రం ఎవరు హెచ్చరించకూడదు. మన పిల్లలను మాత్రం బుద్ధి చెప్పవచ్చు పిల్లలకి, మనకు మాత్రం ఎవరు బుద్ధి చెప్పకూడదు. అలా ఒకవేళ బుద్ధి చెప్పే వాళ్ళే గనక వస్తే, హెచ్చరించే వారి గనక వస్తే, గద్దించే వారి గనక వస్తే వారిని మనం ఎన్నుకోము, వారి మీద మనం దృష్టి ఉంచము, ఈ సేవకులు మాకొద్దు అంటాము, మనం ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తాము, చనిపోయి నరకానికి వెళ్ళిపోతాం. దేవుడు అవకాశం ఇస్తున్నాడు, గొప్ప అవకాశం ఇస్తున్నాడు. అవకాశాలను ఏం చేస్తున్నాం? ఇంతవరకు అవకాశాలను ఉపయోగించుకొని ఇదిగో దేవుని వైపు తిరిగి ఆయన ద్వారా మేలులు పొందుకుంటున్నామా? లేకపోతే అవకాశాలన్నింటినీ దుర్వినియోగం చేసి ఇష్టం వచ్చినట్లుగా బ్రతికి ఇంకా ఎప్పుడో దేవుడు వస్తాడు అప్పుడు చూద్దాం అని అనుకుంటే ఈ రాత్రికి మనం నిద్రపోయి ఉదయం అయ్యేసరికి క్షేమంగా తిరిగి లేస్తామో లేదో కూడా నీకు తెలియదు, నాకు తెలియదు. ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితి, ఎప్పుడు ఏమవుతుందో అర్థం కాని జీవితం, ఏ క్షణంలో జరుగుతుందో, ఏ క్షణంలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఈ రాత్రి కనబడిన వ్యక్తి ఉదయం అయ్యేసరికి కనబడలేకపోతున్నాడు. ఉదయం కనబడిన వ్యక్తి మధ్యాహ్నం కనబడలేకపోతున్నాడు. మధ్యాహ్నం కనబడిన వ్యక్తి రాత్రి కనబడలేకపోతున్నాడు. ఏ క్షణమున ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితి గనక ఈరోజు ఈ రాత్రి ఒక గొప్ప అవకాశం నీ యొద్దకు వస్తూ ఉన్నది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పాపము నుంచి విడుదల పొంది పశ్చాత్తాపపడి దేవుని తట్టు తిరిగితే ఆయన కనికరాన్ని మనం పొందుకుంటాం.